ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కృపగల ప్రభువా, దయగల తండ్రి, మీ వాక్యం ద్వారా మాట్లాడుతూ మా విశ్వాస జీవితాన్ని బలపరచమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము దేవుని గొప్ప శక్తిని, బలమును మనం గుర్తెరిగామా అని ఆలోచన చేయాలి. 59వ కీర్తనలో కీర్తనకారుడు చెప్తుండు, ఉదయాన నీ బలమును గూర్చి నీ దయను గూర్చి నేను ఎలుగెత్తి పాడుతా, ఎందుకంటే శ్రమ దినమున ఆపత్కాలమున నీవు నాకు దుర్గము, నువ్వు నా బలమైనటువంటి కాపరి అని కీర్తనకారుడు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కీర్తనకారుడు చెప్తున్నటువంటి గొప్ప మాట ఏంటంటే, శ్రమ దినమున నువ్వు నన్ను కాపాడుతావన్న ధైర్యం, శ్రమ దినాన నువ్వు నన్ను విడిపించినావు అనేటువంటి నీ గొప్ప కార్యములను నేను నమ్ముకొని ఉదయాన నీ స్తుతిని నేను పాడుతున్నా. మనలో చాలామంది ఉదయాన ఎన్నో పనుల గురించి ఆలోచన కలిగి ఉంటాం, ఎన్నో శ్రమల గురించి ఆలోచన కలిగి ఉంటాం, ఎన్నో కష్టాల గురించి ఆలోచన కలిగి ఉంటాం, ఎన్నో బాధ్యతల గురించి ఆలోచన కలిగి ఉంటాం, ఎన్నో కష్టాల గురించి ఆలోచన కలిగి ఉంటాం. కానీ ప్రియమైన వారలారా, కీర్తనకారుడు ఉదయాన నేను నిన్ను స్తుతించుతా, ఎందుకంటే ఆపదలో విడిపించువాడవు నీవే, శ్రమలో విడిపించువాడవు నీవే, కష్టాల్లో విడిపించువాడవు నీవే, నీవున్నావు అనే ఒక గొప్ప ధైర్యంతో ఉదయాన వీటన్నిటిని మరిచి దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని కీర్తిని పాడడానికి నేర్చుకున్నాడు. అయితే ఆయన ఉట్టిగానే ఇటువంటి మాట మాట్లాడట్లేదు, ఊరికనే ఇటువంటి విషయాన్ని తెలియజేయట్లేదు. కానీ కీర్తనాకారుడి అనుభవం ప్రతిదినము నూతనంగా దేవుని కృప తన జీవితంలో అధికమవుతుంది. ప్రతిదినం దేవుని కృప ఆయన అనుభవించుతూ ఉన్నాడు. ప్రతిదినం దేవుని రక్షణ కార్యాన్ని చూస్తున్నాడు. ప్రతిదినం దేవుని సహాయాన్ని చూస్తూ ఉన్నాడు. కనుక ఈ అనుభవంలో నుంచి కీర్తనకారుడు చెప్తుండు, ఇది ఊరికే పలికిన మాటను ఊరికే తెలియజేస్తున్నటువంటి విషయం కాదు, కానీ కీర్తనకారుడి అనుభవంలో నుంచి, తన వ్యక్తిగత జీవితంలో నుంచి తెలుసుకున్నాడు. దేవునితో కొన్ని వ్యక్తిగత అనుభవాలు, దేవునితో కొంత వ్యక్తిగత సాక్ష్యం, దేవునితో ఒక వ్యక్తిగత జీవితం కలిగి ఉంటే ప్రభువా నువ్వు గొప్పవాడవు అని వ్యక్తిగతంగా తను అనుభవించి తను తెలుసుకున్న దాంట్లో నుంచి చెప్పగలుగుతాడు. కనుక ప్రతి ఉదయము ధైర్యంగా మొదట దేవుని స్తుతించగలుగుతాడు. ఉదయాన అక్కర్ల కొరకు మాత్రమే ప్రార్థన చేయడు, ఉదయాన కష్టాల గురించి మాత్రమే మొరపెట్టడు. కానీ బలవంతుడైన దేవుని స్తుతించుతా, ఆయన స్తుతులకు అర్హుడు, ఆయన స్తోత్రార్హుడు, ఆయన మేలు చేయువాడు, ఆయన అద్భుతములు చేయువాడు, ఆయన ఆశ్చర్యకార్యములు చేయువాడని ధైర్యంగా దేవుని స్తుతించి దేవుని గురించి చెప్పగలుగుతాడు.
ఇది దేవునితో నడిచిన అనుభవంలో నుంచి వస్తుంది. దేవునితో నడవడానికి నేర్చుకోవాలి. దేవునితో నడవడం మొదలైతే, దేవునితో నడవడం ఆరంభమైతే, దేవునితో నడుస్తూ జీవించడం నేర్చుకుంటే ఈ అనుభవంలో బలపడతాం. ఈ అనుభవంలో దేవుని కృపను మనము తెలుసుకొని ప్రతిదినం మన జీవితాల్లో ఒక వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యం, మన జీవితంలో ఒక వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని చెప్పగలిగిన సామర్థ్యం కలిగి ఉంటాం. అటువంటి సామర్థ్యం, అటువంటి కృపను ప్రభు ఇస్తాడు. ఆయన్ని నమ్మడానికి నేర్చుకోవాలి. శ్రమల మధ్యలో నమ్మాలి. అనేక విశ్వాసులు వారి జీవితంలో శ్రమల మధ్యలో దేవుని శక్తిని గుర్తెరగగలిగినారు. ఒక గొప్ప దైవజనుడు అమెరికాలో ఒక అనాథాశ్రమాన్ని నడుపుతూ ఉన్నారు. నడుపుతూ ఆ ఉదయం ఒక రోజున పిల్లలకి పెట్టడానికి ఏమీ లేదు. అందరు కలత చెందుతూ ఉన్నారు, అయ్యా పిల్లలు పెట్టడానికి ఏం లేదు. కానీ ఆ దైవజనుడు అన్నాడంట, మీరు అందరు ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళని డైనింగ్ హాల్లో కూర్చోబెట్టండి, వాళ్ళని పాటలు పాడిపియండి, నేను ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తాడు. అక్కడ పనిచేసే వారికి విచిత్రం అనిపించింది. కానీ ఆయన దేవుని ప్రేమను గుర్తెరిగిన దైవజనుడు కనుక ఆయన మోకరించి ప్రార్థించడం ప్రారంభించినాడు. ప్రార్థన ముగించే లోపు ఒక ఇద్దరు ముగ్గురు దాతలు, మేము ఎక్కడో ఎవరికో పాలు ఇవ్వాల్సింది, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, మేము ఎక్కడో బ్రెడ్ ఇవ్వాల్సింది, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, ఇది మీ కొరకు తీసుకొచ్చినాం అని తీసుకొచ్చి అక్కడ వారికి ఇచ్చినారు. అప్పుడు చాలా ఆశ్చర్యరీతిగా వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయ్యా ఇదిగో ప్రార్థన శక్తి, విశ్వాసం యొక్క శక్తి, శ్రమల మధ్యలో కష్టాల మధ్యలో దేవుని స్తుతించడానికి నేర్చుకున్నప్పుడు ఉదయకాలమే దేవుని స్తుతించగలిగిన ధైర్యం, దేవుని ఆరాధించగలిగిన ధైర్యం వస్తుంది. అప్పుడు దినమంతా దేవుని నడిపింపు బలం మనకు తోడై ఉంటుంది. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభు, వాక్యానుసారంగా జీవించి కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.